Vruschika Rasi వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 2. విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ 4 పాదాలు, జ్యేష్ఠ నక్షత్రం 4 పాదాలు, అలాగే తో నా నీ ను నే నో య ఈ యు అను అక్షరాలతో సంబంధించిన వారికి Vruschika Rasi చెందింది. Vruschika Rasi వారికి ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది. Vruschika Rasi వారికి అర్ధాష్టమ శని పూర్తయింది. శని చతుర్థ భావం నుండి పంచమ భావంలోకి ప్రవేశించారు. అలాగే మే 15 నుండి గురువు సప్తమ స్థానం నుండి అష్టమంలోకి ప్రవేశం. అలాగే మే 19 నుండి రాహుకేతులు చతుర్థ దశమ స్థానంలో ప్రవేశం జరుగుతుంది. మే 2025 15 వరకు బాగున్నా తర్వాత ఉద్యోగంలో ఇబ్బందులు, ఉద్యోగం పోవడం, ఇంట్లో ఏదో ఖర్చులు రావడం, సంపాదించిన ధనం ఎక్కువగా ఖర్చు అవ్వడం జరుగుతుంది. కోర్టు సంబంధించిన ఇబ్బందులు ఉంటాయి. సంతానం గురించి కొంత ఆందోళన ఉంటుంది. పనిచేసే చోట ఆటంకాలు, అపనిందలు వస్తాయి. అనుకున్న పనులు ఆగిపోవడం జరుగుతుంది. అక్టోబర్ 25 నుండి వీరికి కొంత ఉపశమనం కలుగుతుంది. ఆరోగ్యపరంగా జాగ్రత్తలు తీసుకోవాలి. కాలేయం, కడుపుకు సంబంధించిన ఇబ్బందులు పెడతాయి. దశమ స్థానంలో కేతు సంచారం వల్ల ఉద్యోగంలో, ఇంట్లో ఇబ్బందికరమైన వాతావరణం, సంఘర్షణలు ఏర్పడతాయి. బంధుమిత్రులతో విభేదాలు ఏర్పడతాయి. మిమ్మల్ని వాడుకుని అవసరం తీరాక వదిలేయడం జరుగుతుంది. ఎప్పటి నుండో మిమ్మల్ని ఆదరిస్తున్న వారిని పక్కన పెట్టి కొత్తగా వచ్చే వారిని నమ్మడం వలన కూడా పాత వారిని వదులుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. విద్యార్థిని విద్యార్థులకు మానసిక ఒత్తిడి లోను కాకుండా చూసుకోవాలి. చేసే పనిలో ఆటంకాలు, బ్యాక్లాగ్స్ ఉండే పరిస్థితి గోచరిస్తోంది. శ్రద్ధ వహించాలి. లేదంటే ఇబ్బందులు, నలుగురిలో చిన్నతనం పడాల్సిన పరిస్థితి ఎదురవుతుంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్సీ కోర్సులు నేర్చుకునే వారికి అనుకూలంగా ఉంటుంది. ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించాలి. అందరూ కష్టపడిన దానికంటే ఎక్కువగా శ్రమించాలి. మేధా దక్షిణామూర్తి రూపు మెడలో ధరించాలి. అలాగే మగపిల్లలు ఏకముఖ రుద్రాక్ష ధరించండి, మంచి ఫలితాలు ఉంటాయి. ఈ రాశిలో జన్మించిన స్త్రీలకు వృత్తి వ్యాపార పరంగా ప్రథమార్థంలో ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే సంతానం పట్ల జాగ్రత్త వహించాలి. వృత్తి ఉద్యోగాల్లో పెను మార్పులు సంభవించవచ్చు. జీవిత భాగస్వామితో విభేదాలు రాకుండా చూసుకోవాలి. బంధుమిత్రులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్త వహించాలి. అక్టోబర్ నుండి కొంత మెరుగైన ఫలితాలు ఉంటాయి. వైద్యం, ఫ్యాషన్ టెక్నాలజీ, డాక్టర్స్కు, లాయర్లకు, కుట్టు పరిశ్రమ, సూపర్ మార్కెట్, చిరు వ్యాపారస్తులకు, హోటల్ వ్యాపారస్తులకు ద్వితీయార్థంలో బాగుంటుందని చెప్పవచ్చు. ఈ రాశివారు దక్షిణామూర్తి స్తోత్రం, దక్షిణామూర్తి రూపు, సుబ్రహ్మణ్య పాశుపత కంకణం ధరించడం, అలాగే 8 శనివారాలు ఆంజనేయ స్వామి వారికి ఆకుపూజ చేయించండి, లేదా నెలకు ఒకసారైనా చేయించండి, మంచి ఫలితాలు ఉంటాయి. అలాగే ఏదైనా పని మీద బయటికి వెళ్ళేటప్పుడు శుక్రవారం నాడు కానీ సోమవారం నాడు కానీ వెళ్ళండి, మంచి సానుకూల ఫలితాలు సంప్రాప్తిస్తాయి.